నమస్కారం, sama6 TV news స్వాగతం. అకాల వర్షాల దృష్ట్యా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని వాంకిడి మండల police station SI D Sagar శుక్రవారం ఓ మీడియా ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా ఎస్ఐ డి సాగర్ మాట్లాడుతూ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో కురుస్తున్న వర్షాలకు ఉరుములు పిడుగులతో కురుస్తున్న వర్షాల దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వర్షం పడుతున్న సమయంలో ఎవరూ కూడా చెట్ల కిందకు బయటకు వెళ్ళవద్దని, చెట్ల మీద పిడుగులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నారు. తెలంగాణలో మరో 4 రోజుల పాటు మోస్తరు నుండి భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. మంచిర్యాల, ములుగు, ఖమ్మం, నల్గొండ, రంగారెడ్డి, మెదక్ తదితర జిల్లాలలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడొచ్చని స్పష్టం చేసింది. దీంతో ఆయా జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మధ్యప్రదేశ్ నైరుతి ప్రాంతంలో ఆవర్తనం కేంద్రీకృతమై ఉండడమే ఈ వర్షాలకు కారణమని వాతావరణ శాఖ పేర్కొంది.